పాతపట్నం మండల కేంద్రంలో 41 ఆంధ్ర అంతర్ జిల్లాల టెన్నికాయిట్ పోటీలను ఎమ్మెల్యే రెడ్డి శాంతి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ముందుగా వందే మాతరం ప్రార్థనా గీతంతో మొదలై క్రీడా జ్యోతిని వెలిగించి ఆటల పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రెడ్డి శాంతి మాట్లాడుతూ విద్యార్థులు ఆటలలో రాణించి రాష్ట్రానికి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకురావాలని పిలుపునిచ్చారు. జగనన్న క్రీడలపై ప్రత్యేక దృష్టి సారించాలని నిన్ననే ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ప్రారంభించి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువత క్రీడల్లో పాల్గొని దేశానికి, రాష్ట్రానికి అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని అన్నారు. ఈ 41వ ఆంధ్రప్రదేశ్ అంతర్జిల్లా టెన్నికాయిట్ ఆటల పోటీలలో పాల్గొన్న క్రీడాకారులను అభినందించి విశేషాలు తెలియజేశారు. ఈ క్రీడలను నిర్వహిస్తున్న జిల్లా టెన్నికాయిట్ అసోసియేషన్ ఆర్గనైజింగ్ అధ్యక్షుడు ఎన్ని శేఖర్ మాస్టర్కి, నిర్వాహకుడు అప్పన్నకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, గుంటూరు, ప్రకాశం, అనంతపురం, కడప జిల్లాల నుండి విద్యార్థిని విద్యార్థులు టెన్నికాయిట్ పోటీలకు హాజరయ్యారు. ఈ పోటీలు 3 రోజుల పాటు జరగనున్నాయి. ఈ కార్యక్రమంలో ఎంఈఓ బి శ్రీధర్, పీటీలు why Shekhar Babu, are Rajani, YSR ST cell జిల్లా అధ్యక్షుడు G Appanna, AMC chairman K Arjunrao, AMC vice chairman M Tataiah master, MPP ప్రతినిధి దొర పార్వతీశం, నీలమణి దుర్గా, ఆలయ కమిటీ చైర్మన్ నూలు ఈశ్వర్రావు, మండల JAC convener Y Suryam, MPTC D Jogarao, sarpanch ప్రతినిధులు పి మోహన్ రావు, టి ప్రవీణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ నీలమణి దుర్గమ్మను మరి కోరుతున్నారు. అలానే గౌరవ ఎంఈఓ గారు, మరి చాలా శ్రీ మహర్షి గారు చాలా చక్కగా మీరు మరి నా కోసం తెలియజేస్తూ మన పాతపట్నం తాలూకా శ్రేష్టతను చెప్పినందుకు మీకు మనసారా మీకు కూడా ధన్యవాదాలు. అలానే మరి ఇక్కడికి విచ్చేసిన పిల్లలందరికీ, గౌరవ గురువులందరికీ నేను తెలియచెప్పేది ఒకటే, మరి ఈరోజు నేను కూడా చిన్నప్పటి నుంచి మీ వయసు నుంచి వచ్చినప్పుడు కూడా మరి మనకు చదువు భారంతో చదువులు చదువుతున్న కాలంలో ఫిజికల్ ట్రైనింగ్ టీచర్స్ మనకు ఒక పెద్ద దేవుడిచ్చిన బహుమానంలా అనిపించేవి. ఎందుకంటే అన్ని రకాల క్రీడలు నేర్పించేవాళ్ళు, అన్ని విధాలుగా ఒక స్పిరిట్, జోష్, మోటివేషన్, ఇన్స్పిరేషన్, మీరు ఇలా చేయాలి, ఇలా ఆడాలి, ఈ విధంగా మార్చ్ చేయాలి, ఈ విధంగా బాడీని స్ట్రైట్ గా ఉంచాలి, ప్రతి ఒక్క విషయంలో కూడా చాలా చక్కగా వివరించేవాళ్ళు. మరి మీ తాలూకా ఆ స్ఫూర్తి, మీ తాలూకా మోటివేషన్, ఇన్స్పిరేషన్ వల్ల ఈ రోజు మరి భవిష్యత్తులో అందరం కూడా చాలా చక్కగా ఆరోగ్యంగా మరి ఎక్సర్సైజ్ తాలూకు విలువలు, క్రమశిక్షణ తాలూకా వాటి పద్ధతుల ద్వారా మనకి అలవర్చిన మంచి ఆహారపు నియమాలు మీరన్నీ తెలియజేసినందుకు మరొక్కసారి ఫిజికల్ ట్రైనింగ్ టీచర్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఆ మానసిక వికాసం తీసుకుని వచ్చి మనకి మానసిక ఉల్లాసాన్ని అందిస్తూ మనలో స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ నింపిన గురువులందరికీ కూడా మరొకసారి నేను మనసారా ధన్యవాదాలు తెలియజేస్తూ, పిల్లలందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తూ, మీరు అనుకునే కోరికలన్నీ భగవంతుడు తీర్చాలని, మీరు కలలు కనే చదువులు నిజమవ్వాలని, మీరు అనుకునే ఈ స్పోర్ట్ టెన్నికాయిట్ స్పోర్ట్లో మీరు ఏ విధంగా ముందుకు ప్రతిభావంతులుగా వెళ్ళాలనుకుంటున్నారో ఆ విధంగా అదృష్టంగా, గౌరవంగా, ఒక విజేతలుగా మీరు నిలవాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. శేఖర్ బాబు గారు చెప్పారు, ఈ ప్రాంగణం తాలూకా డెవలప్మెంట్ కోసం తప్పకుండా ఇది తెలియజేస్తాను, గవర్నమెంట్ దగ్గర తీసుకువెళ్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా చాలా ముఖ్యమంత్రి గారు చాలా మంచి మనసున్నవారు. ప్రతి పిల్లలు, ప్రతి బిడ్డ, ప్రతి ఆడపిల్ల, ప్రతి మగబిడ్డ అందరూ కూడా బాగా చదువుకోవాలి, క్రీడల్లో రాణించాలి. ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర మీరు అందరూ కూడా ఆల్రెడీ పార్టిసిపేట్ చేస్తున్నారు. గౌరవ మాస్టర్స్, గౌరవ గురువులు, మరి పిల్లలు మీరందరూ కూడా అన్ని రంగాల్లో పిల్లలు విజేతలుగా నిలవాలి. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి మన
దేశంలోనే ప్రసిద్ధి పుణ్యక్షేత్రంగా పేరుగాంచిన.